హాయ్ అండి, welcome to my channel. నేను మీ Dharani chinthapalli. ఇదైతే థర్స్డే వ్లాగ్ అండి. థర్స్డే ఈవినింగ్ స్నాక్ టైం నుంచి అలాగే నైట్ డిన్నర్ వరకు కూడా ఈ వ్లాగ్ని అయితే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే పెద్ద పాప స్కూల్కి వెళ్ళింది, నేను మా హస్బెండ్ మా చిన్న పాప అయితే ఇంట్లో ఉన్నాము. ఇంకా ప్రస్తుతానికైతే టీ పెట్టేశాను అనమాట. ఇంకా సాయంత్రానికి స్నాక్స్ గట్రా ఏం లేవన్నమాట, చాలా రోజుల నుంచి ఏం లేవు, ఉన్నవే అడ్జస్ట్ చేసి పెడుతూ ఉన్నాను పాపకి. ఇంకా ఆల్రెడీ మార్నింగ్ చెప్పేసింది, సాయంత్రం వచ్చేసరికి ఏవైనా సరే స్నాక్స్ ప్రిపేర్ చేసి ఉంచమ్మా అని అంటే ఇంక ఇక్కడ గవ్వలు చేద్దాం అనుకుంటున్నాను. పాకం పట్టకుండా సింపుల్గా చేసేస్తున్నాను. ఒక కప్పు మిల్క్లోకి హాఫ్ కప్ వరకు అయితే షుగర్ని యాడ్ చేసుకుని ఒక పొంగు అయితే రానిచ్చేస్తున్నాను. మైల్డ్ స్వీట్తోని క్రంచీ క్రంచీగా చాలా బాగుంటాయి ఈ గవ్వలు. సో ప్రాసెస్ ఏంటో చూపించేస్తాను రండి. ఇప్పుడు పాలనైతే చల్లారి పెట్టేసుకోవాలి. ఇక్కడ ఏదైతే కప్ మెజర్మెంట్తో మనం మిల్క్ తీసుకున్నామో ఆ కప్ మెజర్మెంట్తోనే 2 కప్పుల వరకు అయితే గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఇంకా కేక్స్ అవన్నీ కూడా ఎక్కువ మైదాతో చేస్తాం కదా, అవి కూడా గోధుమ పిండితోనే చేయడం త్వరలో అయితే చూపిస్తాను. ఇంకా ఇక్కడైతే 2 కప్పుల గోధుమ పిండికి కొంచెం అంత సాల్ట్ అయితే యాడ్ చేసి మొత్తం అంతా మిక్స్ చేశాను. అలాగే 3 టేబుల్ స్పూన్స్ వరకు అయితే నెయ్యిని అయితే వేసుకుంటున్నాను. బటర్ అయినా సరే వేసుకోవచ్చు, ఏది ఉంటే అది వేసుకోవచ్చు. నా దగ్గర ప్రస్తుతానికి నెయ్యి ఉంది అనేసి నేను నెయ్యి అయితే వేసుకుంటున్నాను. మన స్వీట్స్ అన్నింటిలో కూడా నెయ్యి వేసుకుంటాం కదా, ఇంకా అలా అయితే నేను ఇక్కడ డైరెక్ట్ పిండిలో అయితే వేసేసాను. ఇప్పుడు కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి ఈ పిండి అంతా. దానికి తగ్గట్టుగా అయితే ముందుగా మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా మిల్క్ షుగర్ కలిపేసి, దాన్ని అయితే కొంచెం కొంచెంగా పోసుకుంటూ మొత్తం అంతా కూడా చపాతీ ముద్దలాగా అయితే కలిపేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీకి రావడానికి ఒక కప్పు పాలు, హాఫ్ కప్పు షుగర్ అనేది కరెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత ఎమ్మటే మనం బాల్స్ చేసేసుకోవచ్చు. చిన్న గవ్వలు కావాలంటే చిన్నవి, పెద్దవి అయితే పెద్దవి, ఎలా నచ్చితే అలాగా. నేనైతే కొంచెం పెద్ద సైజులోనే చేస్తున్నాను గవ్వలు. ఇంకా ఇలా అయితే మొత్తం అంతా ఎక్కడ క్రాక్స్ అనేవి లేకుండా కొంచెం సాఫ్ట్గా అయితే బాల్స్ లాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పాకం వేసి అలా చేస్తే కనుక టైం ఎక్కువ పట్టేస్తుంది కదా చిన్న పాపతోని, అందులోని ఈవినింగ్ టైం చేస్తున్నాను కాబట్టి అదంతా కుదరని పని అనేసి అయితే ఇలా సింపుల్గా చేసేస్తున్నాను. ఇప్పుడు బాల్స్ చేసేసుకున్న తర్వాత ఉంటే గవ్వల చెక్క ఉంటుంది కదా, దాంతోనైనా చేసుకోవచ్చు. లేకపోతే ఏదో ఒకటి ఇలా డిజైన్లా ఉన్నది కానీ, లేదా ఇలా స్ట్రైనర్స్ ఉంటాయి కదా, ఇంకా వాటితోనైతే ఇలా నేను రివర్స్ చేసేసి ఒకసారి బాల్ని పెట్టి ఒకసారి రుద్దితే చక్కగా గవ్వల్లా వచ్చేస్తున్నాయి. గవ్వల చెక్కతో చేసినంత పర్ఫెక్ట్గా అయితే రాలేదు కానీ పర్వాలేదు, కొంచెం షేప్ అయితే వచ్చాయి. క్లైమేట్ గురించి అనుకుంటండి, పాపకి చిన్న పాపకి అయితే కోల్డ్ చేసేసింది బాగా. ఇంకా స్నాక్స్ అనేసి ఏదైనా ఓవర్ స్వీట్తో చేస్తే కనుక తినడానికి బాగుంటాయి కానీ ఇంకా తర్వాత రిజల్ట్ అయితే తీసుకోలేము, ఇంకా కోల్డ్ ఎక్కువైపోద్ది. అలా అనేసి మైల్డ్ స్వీట్తో అయితే ఇలా చేస్తున్నాను గవ్వలు.
చాలా సింపుల్గా చాలా తొందరగా అయిపోయాయండి. ఒక హ్యాండ్ మా వారు కూడా వేశారులేండి. ఈ బాల్స్ అవన్నీ కూడా కొంచెం చేయడానికి హెల్ప్ తీసుకున్నాను. ఇంకా ఇక్కడైతే చేసేస్తున్నాను. ఒకవైపున హడావిడి, చిన్న పాప ఏడుస్తుంది, పెద్ద పాప ఏమో వచ్చేస్తుందేమో అని టెన్షను. ఇంకా తను వచ్చిందంటే ఇంకేమీ చేయనివ్వదు, హోంవర్క్స్ అమ్మ అవి ఇవి అంటది. ఇంకా ఆయిల్ని హీట్ చేసుకొని ఈ చేసుకున్న గవ్వలన్నీ కూడా ఆయిల్లో అయితే వేసేసుకోవాలి. నా దగ్గర అంటే తీసి పెట్టాను, క్యాన్లోకి తీసి పెట్టిన ఆయిల్ ఇలా ప్యాన్లో హాఫ్ వరకు వచ్చిందని ఇంకా దాంతోనే చేసేస్తున్నాను. ఇంకా ఎక్స్ట్రా ఆయిల్ వేసుకునే అంత టైం లేదు, హడావిడి హడావిడిగా అయితే చేసేస్తున్నాను. ఇంకా 7 to 8 minutes medium ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసేసుకున్నాను. చాలా క్రంచీ క్రంచీగా వచ్చాయండి. తింటుంటే కానీ తెలియట్లేదు, స్లోగా ఆ స్వీట్నెస్ అనేది తెలుస్తుంది. ఇలా ఉండాలి. కానీ మా పెద్ద పాపకి మా వారికి అయితే ఇంకా పాకం వేసేసిన అలాంటి గవ్వలంటే ఇష్టం. కాకపోతే ఇప్పుడు టైము లేదు, అలాగని వాళ్ళ కోసం చేశాను అనుకోండి, చిన్న పాప ఆటోమేటిక్గా తినేస్తుంది కదా. ఇంకా అలా ఆలోచించి అయితే ఇలా చేశాను. ఎప్పటి నుంచో చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను, కానీ ఇంకా ఏదో ఒకటి స్వీట్ కార్న్ తేవడమో లేకపోతే ఏవో ఒకటి ఇంట్లో ఉండడం వల్ల ఇంకా వాటితోనే అడ్జస్ట్ అయిపోతున్నాము. చక్కగా ఇలా అయితే గవ్వలు రెడీ అయిపోయాయి.
బాగున్నాయా?
నాకోటి ఇయ్యి. పాకం పెడతావా ఇట్లకి? లే, బాగానే బాగుంది.
పంచదార వేసా ఇప్పుడు చాలు కదా, పాకం వేస్తే మళ్ళీ జల్లు.
బాగుందిలా, అందుకే అడిగా.
బాగుందా? అమ్మమ్మ చేసినట్లేదా? అమ్మమ్మ చేసే వేరే కావాలి, ఇవి వేరే కావాలి. ఈ బాగుంటాయా, ఇవి బాగుంటాయా? అయ్యే బాగుంటాయా?
అదనమాట. గవ్వలైతే చాలా బాగున్నాయి, అందరం బాగా తిన్నాము, అందరికీ కూడా బాగా నచ్చాయి. ఇంకా స్నాక్స్లో కూడా రేపు పొద్దున అవే పెట్టమ్మా అనేసి అంటుంది మా పెద్ద పాప. ఇంకా ఈవినింగ్ డిన్నర్లోకి అయితే నేను ఇక్కడ వామాకు కోస్తున్నాను అనమాట. వామాకుతోని చారు పెడదామని. వామాకు పచ్చడి, వామాకు బజ్జీలు అన్నీ కూడా చాలా బాగుంటాయండి. అవి త్వరలో కూడా నేను రెసిపీ షేర్ చేస్తాను. ఇంక ఇప్పుడైతే వాము చారు ఎలా పెట్టాలో చూపించేస్తాను రండి. ఇంకా రోల్ని తీసుకొని దాంట్లోకి ఒక 10 నుంచి 12 మిరియాలు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, 4-5 వెల్లుల్లి రెబ్బలు, వీటిలన్నిటిని కచ్చా పచ్చాగా నలిగి నలగనట్టుగా అయితే ఇలా దంచేసుకోవాలి. మిక్సీ వేసుకున్నా సరిపోద్ది, కానీ ఈ కొంచెంకే నలగదు కదా, అందుకనేసి నేను ఇలా రోల్లో రుబ్బేస్తున్నాను, అంటే దంచేస్తున్నాను. ఇంకా దాన్ని సైడ్కి పెట్టేసి ఇందాక కోసుకున్న వామాకులకి కాడలను అయితే కొంచెం కట్ చేసేసి ఇలా చేతులతోనే ఇలా తుంచేస్తున్నాను, చిన్న చిన్న ముక్కలుగా అయితే తుంచేస్తున్నాను. వామాకులు చాలా తొందరగా మగ్గిపోతాయండి. మనం పచ్చళ్ళలోకైనా సరే, ఇలా కర్రీలోకి, చారుకి, దేనికి చేసినా సరే, లేదా బజ్జీలు వేసినా చాలా తొందరగా కుక్ అయిపోతాయి, ఫ్రై అయిపోతాయి.
ఇంకా ప్యాన్ పెట్టుకొని లేదా ఏదైనా గిన్నెని తీసుకొని దాంట్లోకి అయితే కొంచెం ఆయిల్ని యాడ్ చేసి మనం చారుకి ఎలా తాలింపు అయితే వేసుకుంటామో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం మెంతులు వాటిని కొంచెం చిట్టుపట్లాడిన తర్వాత ఒక హాఫ్ ఆనియన్ అయితే వేసుకొని దాన్ని కూడా కొంచెం మగ్గించేసి ఒక టమాటాను కూడా వేసి సాఫ్ట్గా అయితే కుక్ చేసేసేయాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం దంచి పెట్టాం కదా, ఆ పౌడర్ని కూడా ఇందులో వేసేసి మొత్తం అంతా కూడా ఒక హాఫ్ మినిట్ పాటు మిక్స్ చేస్తూ ఫ్రై చేసేసుకోవాలి. ముందుగా మనం వామాకును తుంచి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసి ఇంకొక హాఫ్ మినిట్ పాటు మిక్స్ చేస్తూనే మగ్గించాలి. మనం అలా వదిలేసామనుకోండి మాడిపోతాయి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు. నేను సాంబార్లోకైనా చారులోకైనా దేంట్లోకైనా సరే కొంచెం పసుపు అనేది ఎక్కువగానే వేస్తాను. అలాగే కొంచెం అంతా కారం వేసుకోకపోయినా పర్వాలేదు, బాగుంటుంది, ఎందుకంటే మిరియాల ఘాటు వేసాం కాబట్టి. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టేసి దాంట్లోంచి రసం అంతా కూడా వేసేసుకొని మనకి ఎంత కన్సిస్టెన్సీ చారు కావాలి అనేది, ఎంత క్వాంటిటీ చారు కావాలి అనేది అయితే మనం ఇక్కడ వాటర్ని అయితే పోసేసి చక్కగా మరిగించేసేయాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత 4-5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించేస్తే చక్కగా వాముచారు అయితే రెడీ అయిపోద్ది. ఇంకా సాయంత్రం కదా, పిల్లలకి స్నానాలు అవి చేపించేసి వాళ్ళనైతే రెడీ చేపించేస్తాను. పాప స్కూల్ నుంచి వచ్చేసరికి 4:10, 4:15 అట్లా అయితే అవుతుందన్నమాట. కొంచెం సేపు స్నాక్స్ ఏవైనా తినేస్తుంది. తినేసి కొంచెం వాళ్ళ చెల్లితో ఆడుకొని చక్కగా ఇంకా స్నానం అది చేపించేస్తాను. ఇంకా 6, 6:30కి అట్లయితే కూర్చోబెడతాను. కూర్చోబెట్టి ఇంకా హోంవర్క్స్ అవన్నీ కూడా కంప్లీట్ చేసేస్తుంది. హోంవర్క్స్ అన్నీ కంప్లీట్ చేసేసిన తర్వాత చక్కగా డిన్నర్ పెట్టేసి పడుకోబెట్టేస్తాను. 9 గంటలకల్లా పడుకోబెట్టేస్తానండి పిల్లలిద్దరినీ కూడా. ఇంకా చిన్న పాప అంటే ఆవిడ టైమింగ్ ఒక్కొక్కసారి మారుతూ ఉంటుంది, కానీ మ్యాక్సిమం 9 కల్లా ఇద్దరు పడుకుంటారు. ఇంకా 9 లోపు కూడా పడుకుని పోవచ్చు. నైట్ 9:30 కల్లా పడుకుని పోతారండి. అలాగే మార్నింగ్ 6:30 to 7 ఈ మధ్యలో అయితే లెగుస్తారు. ఇంకా స్కూల్ లేనప్పుడు అయితే ఆఫ్టర్నూన్ పడుకుంటారు కాబట్టి ఇంకా నైట్ కొంచెం లేట్ అవుతుంది. ఎంత లేట్ అయినా సరే 10 లోపే. ఇంకా 10 దాటిన తర్వాత అసలు కష్టం అండి, 10 లోపే పడుకోబెట్టేస్తాను. ఎందుకంటే ఈ రోజు హాలిడే వచ్చిన రేపు స్కూల్ ఉంటుంది కాబట్టి. ఇంకా చక్కగా వాముచారు అయితే చాలా బాగుంది. మిరియాల ఘాటుతో వాము ఫ్లేవర్తో చాలా బాగుంది. డైజెషన్కి కూడా బాగా హెల్ప్ అవుతుంది. మిరియాలు వేసాం కాబట్టి జలుబు, దగ్గు ఇలా ఏమైనా ఉన్నా సరే చక్కగా చాలా బాగా రిలీఫ్ ఇస్తాయి. పిల్లలు కూడా చాలా బాగా తిన్నారండి. వాళ్ళకి కొంచెం నెయ్యి వేసి పెట్టేస్తే కమ్మగా చక్కగా తినేశారు. ఇంకా ఇలా అయితే మా థర్స్డే డే అయితే కంప్లీట్ అయిపోయింది. వ్లాగ్ ఎలా అనిపించింది మీకు? నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసి ఒక సపోర్ట్ మాత్రం నాకు ఇవ్వండి. అలాగే ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మా చిన్ని కన్నమ్మలు ఇలా అయితే బాగా చెప్పేస్తున్నారు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chintapalli signing off. Bye bye.